హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీన్ చేయడం చూపించానండి కొంచెం. అలాగనే బయటికి వెళ్ళాను అనమాట. మొన్న నేను గుమ్మడి విత్తనాలు అవన్నీ తెచ్చుకున్నా కదా, ఎక్కడ తెచ్చుకున్నది ఏందనేది షాపు కొంచెం చూపిస్తానండి మీకు. ఈ వీడియోలో అదే షేర్ చేయబోతున్నాను. అలానే కొంచెం ఈ మధ్య చాలా వరకు వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయండి ఒక విషయం గురించి. దాని గురించి కూడా కొంచెం మాట్లాడదామని, అంటే దాని మీద కాదు, దాని గురించి కొంచెం మాట్లాడదామని చెప్పి. ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారండి, ప్రతి ఒక్క యూట్యూబర్ మాట్లాడుతున్నారు దాని గురించి. కాకపోతే ప్రమోషన్స్ అనేవి అందరు యూట్యూబర్స్ చేస్తారండి. కాకపోతే ఎప్పుడైనా ఒక మిస్టేక్స్ జరుగుండొచ్చు. 10 ప్రమోషన్స్ 100 ప్రమోషన్స్ చేసే వాళ్ళకంటే కొన్ని ఇయర్స్ నుండి చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇన్ని ప్రమోషన్స్ చేస్తున్నప్పుడు ఏదో ఒక బై మిస్టేక్ లేదా వాళ్ళకి తెలియకుండానో ఎలాగోనో ఒక్కోసారి జరిగిపోతుండొచ్చండి. కాకపోతే ఆ జరిగినప్పుడు ఏంటంటే మనం తెలుసుకొని దాన్ని సరి చేసుకోవటానికి ట్రై చేయాలి, కానీ దాన్ని ఇంకా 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 పెంచుకోకూడదండి. గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోకూడదు. బై మిస్టేక్ అది ఎవరికైనా జరుగుతుండొచ్చు, బై మిస్టేక్ జరుగుండొచ్చు. వాళ్ళు చెప్పినప్పుడు ప్రమోషన్ అప్పుడు వాళ్ళకి మంచిగా చెప్పుండొచ్చు, వాళ్ళు కూడా అందరికీ మంచి జరుగుద్దనే కూడా చెప్పుండొచ్చండి. కాకపోతే అది పోయి అది వేరే రకంగా అయ్యి ఉండొచ్చు, దానివల్ల కొంతమంది లాస్ అయి ఉండొచ్చు, నష్టపోయి ఉండొచ్చు. ఒక మిస్టేక్ జరిగింది కాబట్టి మనం కొంచెం తగ్గి కిందకి వచ్చినంత మాత్రాన మనమేమి తక్కువైపోమండి, ఇంకా మన విలువ పెరుగుద్ది కూడా. అంతేకాకుండా దాన్ని ఇంకా దాన్నే పట్టి పీడిస్తూ లాక్కుంటూ చేసుకుంటే ఇంకా మనకి ఉన్న మంచి నేమ్ కూడా పోతుందండి. ఒకవేళ బై మిస్టేక్ జరిగిందో లేతే పొరపాటున జరిగిందో ఎట్లా జరిగిందో జరిగిపోయింది కాబట్టి దాని గురించి మనం కొంచెం తగ్గినంత మాత్రాన మన ఇదేం పోదండి, మన ఛానల్స్ ఏం పడిపోవు, మన మంచి ఏం పోదు, మనం చేసిన అంత మంచి అంతా ఒక్కసారి ఊడ్చిపోదండి. కాకపోతే మనం ఇలాంటి సమయంలోనే మనం స్ట్రాంగ్గా ఉండి మనం ఎట్లా ఏంది ఎక్కడ తగ్గాలి అని మనం తెలుసుకొని దానికి తగ్గట్టు మనం మన బిహేవియర్ కానీ మనం ఎలా ఉండాలనేది మనం ఈ స్టేజ్లోనే మన గురించి తెలుస్తుంది. ఎవరికైనా సరే ఒక కష్టం వచ్చినప్పుడే ఆ మనిషి ఎలాంటి వాళ్ళు ఏంది అనేది తెలుస్తుంది. ఇలాంటి సమయంలోనే కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవాలి. అందరికీ వస్తుందండి కరెక్ట్, ఎప్పుడు ఏ లైఫ్ అంతా సాఫీగా ఎవరికి జరగదు. ఎప్పుడో ఒకసారి నట్టు పడుతుంది. ఆ నట్టు పడినప్పుడే మనం ఎట్లాంటి డెసిషన్ తీసుకుంటాం అనేది మెయిన్ అన్నమాట. ఆ టైంలోనే మీరు మంచి కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే మీరు ఇంకా ఒక మెట్టు పైకి ఎక్కుతారు తప్ప కిందకి దిగరండి. అలా ఇలాంటి సమయంలో ఎవరైనా సరే మంచి డెసిషన్ ఆలోచించి తీసుకోవాలి. ఇప్పుడు ఒకళ్ళు మిస్టేక్ చేశారని చెప్పి అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇక ఇట్లా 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 అని చెప్పి వీడియోస్ పెడుతున్నారండి. బై మిస్టేక్ జరుగుండొచ్చేమో కానీ అలా ఈరోజు వాళ్ళకి జరిపింది, రేపు ఇంకొకళ్ళకి జరగవచ్చు, రేపు ఇంకోళ్ళు జరగవచ్చు. అప్పుడు ఆ టైంలో ఇంకొకళ్ళు వాళ్ళకు కూడా అది బాధ ఉంటుందండి. కాకపోతే తొందరపడి మనం ఎవరమైనా సరే అనకూడదు. కాకపోతే వాళ్ళు మిస్టేక్ చేశారేమో అది సరి చేసుకోవడానికి ట్రై చేయండి అని అంటంలో మనం కూడా చెప్పాలి కానీ తప్పితే ఆమె ఇట్లాగా అది ఇట్లాగా అది ఇట్లా చేసింది, ఇన్ని రోజులు ఇట్లా చేసింది, అట్లా చేసింది, మోసం చేసింది, అది చేసింది, ఇది చేసింది, వాళ్ళ దగ్గర డబ్బులు గుంజింది, వీళ్ళ దగ్గర డబ్బులు గుంజింది, ఇంత అంటే వాళ్ళు వీడియో చేయడానికి మనకే మన you tubers అందరికీ మనకు తెలుసు కదండి, ఒక్క వీడియో చేయడానికి మనం ఎంత కష్టపడాలి, ఎంత కష్టం ఉంటుందండి వెనక. ఆ వీడియోకి ఒక మనిషి రెడీ అయ్యి మేకప్లు వేసుకొని ఒక మంచి చీర కట్టి నగలు పెట్టుకొని ఆ వీడియో కరెక్ట్ రావడానికి ఎన్ని టేక్స్ తీసుకొని ఎట్లా ఎంత కష్టపడితే ఒక వీడియో బయటకు వస్తుందండి. ఆ వీడియో చేసేటప్పుడు వాళ్ళ కష్టం ఉంటుంది కదా, అన్ని రోజులు వాళ్ళు పడబట్టే కదా వాళ్ళు ఈరోజు అక్కడ దాకా రాగలిగారు. అక్కడ దాకా రాగలిగినప్పుడు వాళ్ళు ఏంటంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ ఎక్కువ వస్తాయి. ఎక్కువ ప్రమోషన్స్ ఏంటంటే వచ్చినప్పుడు అందరినీ చేసుకుంటూ పోవాలి. ఒక్కొక్కళ్ళు చేసి ఒక్కొక్కళ్ళు చేయను అంటే మళ్ళీ వాళ్ళకి వస్తాయి, వాళ్ళకి చేశారు మాకు చేయలేదని చెప్పి వాళ్ళు కూడా బ్యాడ్గా అనే అవకాశం ఉంటుందండి. అందుకని మొహమాటం కోసం కూడా కొన్ని కొన్ని ఒప్పుకోవాల్సి వస్తుంది పాపం వాళ్ళకి. అలా కూడా ఒప్పుకొని ఉండొచ్చేమో. అట్లా ఏదైనా ఒక మిస్టేక్ జరిగి ఉండొచ్చు. కాకపోతే వాళ్ళు ఈ టైంలో కొంచెం తగ్గి లేదు ఇలా అయిందని అది సరి చేసుకుంటే అయిపోయేది. అది వాదనలు వాదనలు పెంచుకోకుండా ఈ గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తొడుక్కోవటమే లాగా కాకుండా అందరూ కలిసి మంచిగా ఎందుకు ఒక మిస్టేక్ జరిగింది అది సరి చేసుకుంటే అయిపోతుంది. దానికి ఇక ఆమట్లా ఈమెట్లా ఈమెట్లా you tubers అందరూ ఎవరైనా సరే ఛానల్స్ పెడుతున్నారు, ఛానల్స్లోకి వచ్చారంటే అందరూ డబ్బుల కోసమేనండి. డబ్బులు లేదు మాకు అవసరం లేదు, మేము ఇదే మేము సరదా కోసం చేస్తున్నాం, అది కోసం చేస్తున్నాం ఇది కానీ కాదు. ఎవరైనా ఎంతో అంతో అది చిన్న అమౌంట్ కానీ పెద్ద అమౌంట్ కానీ ఎంతో కొంత అమౌంట్ వస్తేనే దీనిలోకి వస్తారు. డబ్బు లేకుండా ఫ్రీగా ఎవరైనా ఇంత కష్టపడి చేస్తారండి? ఎవరు చేయరు. అది ఇంకా ఏంటంటే ఇంట్లో కూర్చొని చేసే పని లేడీస్ కొంచెం ఈజీగా ఉంటుంది. బయటికి వెళ్ళి పిల్లల్ని చూసుకోవాలంటే కష్టమయ్యి కాకుండా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ చేసుకునే పని కాబట్టి you tubers కాకపోతే కొంతమంది సక్సెస్ అయ్యి బాగా పైకి వెళ్ళిపోయి ఉంటారండి. కాకపోతే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. చిన్న చిన్న you tubers అంటే ఎవరు ప్రమోషన్స్ రారు, వీళ్ళు కూడా చేయటానికి ఏమి ఉండదు. కాబట్టి పెద్ద పెద్ద ప్రమోషన్స్ పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళకే ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఒక 10 మంది వచ్చేటప్పుడు అందరినీ కనుక్కొని జాగ్రత్తగా చేసుకోవాలంటే ఒక్కో టైంలో ఎక్కడో మిస్టేక్ జరిగి ఉండొచ్చు. అలా అని ఇక ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళు ఆమె అట్లా ఆమె అట్లా ఆమె అట్లా ఆమె అట్లా అని పెడుతున్నారండి. కాకపోతే ఈరోజు వాళ్ళకి బ్యాడ్ టైం నడుస్తుండొచ్చు.
ఇన్ని రోజులు మంచిగా పెట్టారు కదండి, ఒక్క వీడియోతోనే మొత్తం కొట్టుకుపోయింది. అందుకనే చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా కనుక్కొని చేయాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఒక చిన్న మిస్టేక్ దొరికినా కానీ వాళ్ళకి ఇంకా ఎవరికి తోచినట్టు వాళ్ళు వీడియోలు పెట్టేస్తుంటారండి. అందుకని చాలా వరకు దొరకకుండానే చూసుకోవాలి. దొరికినా కానీ దాన్ని ఎలా సవరించుకోవాలనేది నలుగురితో షేర్ చేసుకొని పక్కకు వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలండి. ఆ గొడవల్ని పెద్దగా చేసుకోకుండా చూసుకోవాలి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. అంటే నేనేం పెద్ద, నాకు అంత అవగాహన ఏం లేదు, ఇవన్నీ చెప్పేంత అవగాహన లేదు. తెలుసు కదా నా ఛానల్ చాలా చిన్న ఛానల్ కాబట్టి నాకు వీటి గురించి అంతగా తెలియదు. కాకపోతే నాకు నా మనసుకు అనిపించినది నేను చెప్పానండి. ఎందుకంటే ఇప్పుడు మనకి టీవీ ఓపెన్ చేస్తే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఇదే వీడియో నడుస్తుందండి. అందుకని నేను కొంచెం చెప్దామని చెప్పి, నాకు తెలిసిన విషయాన్ని కొంచెం చెప్దామని చెప్పి చెప్పానండి, అంతే. మనం ఎవరిని నిందించే అంత కూడా నేను అనుకోను. నేను బై మిస్టేక్ జరిగి ఉండొచ్చు అని అనుకుంటానండి, అంతే. ఎందుకంటే ప్రమోషన్స్ చేసే వాళ్ళకే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కాకపోతే అందరికీ ఉంటాయండి. కాకపోతే కొంచెం తెలివిగా కొంతమంది సరి చేసుకుంటారు, కొంతమంది ఎక్కడో ఒక చోట దొరికిపోతారు. లేదా ఇలా ఈ సోషల్ మీడియాలోకి వచ్చినాక ఇంకా చిన్న దానికి పెద్ద రచ్చ రచ్చ అయిపోద్దండి. ఇంకా అలా అని వాళ్ళు, అందుకనే మనం వెంటనే ఒక మిస్టేక్ జరిగింది అంటే దాన్ని వెంటనే సవరించేసుకోవాలండి. లేకపోతే మనకి ఇన్ని రోజులు మనం సంపాదించుకున్న మంచి నేమ్ అంతా ఇదయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసమైనా మనం సరి చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయమే చెప్తున్నానండి. నాకు తెలిసినంతవరకు చెప్తున్నాను, అంతేగాని నేను ఎవరిని దూషించట్లేదు, ఎవరిని అంటలేదు, ఎవరికి ఇచ్చేయట్లేదండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. కాకపోతే ప్రమోషన్స్ చేసేవాళ్ళు చేస్తుంటారండి. ఎందుకంటే వాళ్ళకి అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ప్రమోటర్స్ అనేది వస్తారు. ఎందుకంటే వాళ్ళకి అమౌంట్ వస్తుంది కాబట్టి వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసినంత మాత్రాన మనం చూసి ప్రతి ఒక్కటి కొనుక్కోకూడదండి. మనం కూడా కొంచెం ఆలోచించుకోవాలి. ఈవిడ ఇట్లా చెప్తుంది, ఇది మనకు అవసరమా అవసరం లేదా అని నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి. ఏ వస్తువైనా మనం కొనుక్కునేటప్పుడు అది మనకు అవసరమా ఉపయోగమా అని ఆలోచించుకొని కొనుక్కోవాలి. లేదా మీ దగ్గర డబ్బులు అంత ఎక్కువ ఉంటే కొనుక్కోవచ్చు. మనకి ఎలా ఉంటాయండి మిడిల్ క్లాస్ వాళ్ళకి, అలా అని కొంచెం ఆలోచించుకొని మనకు అవసరమైతేనే కొనుక్కోవాలండి. వాళ్ళు ప్రమోషన్స్కి వాళ్ళకి డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు చెప్తారు, అంతేగాని మనం చూడాలి. చూసి మనకు అవసరం ఉంటే తీసుకోండి, లేకపోతే అవసరం లేదు మనకి. చూసి ఆనందించండి అంతవరకే. శారీస్ చూపిస్తారు చూడండి, బాగున్నాయి అనుకో, బాగున్నాయి అనుకోండి, లేదు అంతవరకే. మేకప్లు చూపిస్తారు, అవన్నీ మన దగ్గర ఎక్కడ ఉంటాయండి డబ్బులు కొనుక్కోవడానికి అంతగానే.
ఇంతకుముందు మనం అవన్నీ కొనుక్కున్నామా? ఇప్పుడు ఏదో చూస్తున్నారు, ఏదో చిన్న పిల్లలు, టీనేజ్ పిల్లలు వాళ్ళంటే ఇంకా వాళ్ళు కొనుక్కుని ఉంటారు. అలా ఇంకోటి వర్క్ ఫ్రమ్ హోము, ఎవరైనా డబ్బులు కట్టి జాయిన్ అయ్యేదంటే కొంచెం ఆలోచించుకోవాలండి. ఎప్పుడైనా సరే డబ్బులు కట్టి జాయిన్ అయ్యే జాబులు కానీ, వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే డబ్బులు కట్టండి ఇంత డబ్బులు మేము మీకు జాబ్ ఇస్తామంటే అది చాలా వరకు ఫ్రాడ్ అయ్యే ఉంటుందండి. ఎప్పుడైనా మనకి డబ్బులు కట్టకుండా మనకు వచ్చేదే జాబు. అది వర్క్ ఫ్రమ్ హోమ్ కావచ్చు, ఆఫీస్కి వెళ్ళొచ్చు, ఇంకోటి కావచ్చు. జాబ్ అనేది మనం డబ్బులు కడితే వచ్చేది కాదండి. ఎప్పుడైనా సరే డబ్బులు ఎప్పుడు కట్టొద్దు. డబ్బులు కట్టమన్నారు అంటే దానిలో ఏదో మోసం ఉన్నట్టే. వాళ్ళు డబ్బులు కట్టగానే మన ఇంట్లో నగలు తాకట్టు పెట్టి, లేదా ఇంట్లో ఉన్న అవసరాలు మానుకొని, లేదా ఇంకా మగవాళ్ళకి చెప్పకుండా వెళ్ళి కట్టడం, వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తుంది కదా డబ్బులు వస్తే ఏదో దానికో దీనికో వస్తేనే ఆస్తోనే కదా మనం జాబ్ కావాలనుకుంటున్నాము. అలా అని వెళ్ళి కడతాం కదండి. అలా అని మనం తీసుకున్నాం అనుకోండి, డబ్బులు కట్టేసాం అనుకోండి, అప్పుడు తర్వాత మనకే ప్రాబ్లం అవుతుంది. అందుకని ఎప్పుడైనా సరే ఒక జాబు డబ్బులు కట్టి అని కట్టాలని ఎవరైనా చెప్పినప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని కట్టాలండి. మన దగ్గర ఏం పుష్కలంగా ఏం డబ్బులు లేవు కదా వాళ్ళు కట్టడానికి. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని కట్టాలండి. చెప్పి ప్రమోట్ చేసిన వాళ్ళది ఎంత తప్పు ఉందో మనది కూడా అంతే తప్పు. ఎందుకంటే మనం కరెక్ట్ డీటెయిల్స్ తెలుసుకోకుండా, కరెక్ట్ కనుక్కోకుండా, అందులో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా కట్టడం ఇంకా పెద్ద తప్పండి. అందుకని ఎప్పుడైనా సరే డబ్బులు కట్టే జాబు అంటే దాని జోలికి కూడా వెళ్ళొద్దు, దాని చుట్టుపక్కల కూడా వెళ్ళొద్దండి. అని నా అభిప్రాయం మాత్రమే నేను చెప్తున్నాను అండి. నా వీడియోలో నాకు తెలిసినంత వరకు ఏదైనా సరే చూసి ఆనందించండి. మీకు అవసరం ఉంటేనే కొనుక్కోండి, లేదా కొనుక్కోవద్దు. మనకు బయట ఎన్ని షాప్స్ లేవండి, ఎన్ని లేవు కొనుక్కోవడానికి, మనం వెళ్ళి కొనుక్కోవడానికి. ఎందుకంటే వాళ్ళు చెప్పిందే మనం కొనుక్కోవాలి, ఏదో వాళ్ళు డబ్బులు వస్తున్నాయి కాబట్టి చెప్తున్నారు, అందుకని మనం కొనుక్కుంటామా? కొనుక్కోవద్దండి. అట్లాగా మనకు అవసరమైన వస్తువులు మనం వెళ్ళి కొనుక్కోవచ్చు. ఎందుకండి వాళ్ళ మాటలే ఎందుకు నమ్మాలి? మీరు వాళ్ళు ప్రమోట్, వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు ఏం చేసుకుంటారు, వాళ్ళు వీడియోలు చేసుకుంటారు, వాళ్ళు చేసేది అదే కదా, వాళ్ళ వృత్తే అది. వాళ్ళు తెల్లారులేసిన కాడ నుంచి వీడియోలు పెట్టుకోవటం అదే వాళ్ళ ప్రొఫెషనల్, అది వాళ్ళకు వస్తుంటే వాళ్ళు చేస్తారు. మీరు కొనుక్కుంటున్నా కానీ ఇట్లా జాబులకు కానీ వెళ్ళినప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని తీసుకోవాలి. ఎందుకంటే డబ్బులు పోయేది మనది, వాళ్ళే కావు, చెప్పిన వాళ్ళే కాదు. వాళ్ళు చెప్తారు, అయిపోయింది. కానీ ఇక్కడ డబ్బులు పెట్టేది మనం. అలాంటప్పుడు మనం ఒకటికి 10 సార్లు డబ్బులు పెట్టాలా వద్దా అని ఆలోచించుకొని డెసిషన్ తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసేసి ఇంకా వైష్ణవ్ డ్రెస్సింగ్ టేబుల్ చూసారు కదండి, ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. అదంతా ఈరోజు క్లీన్ చేశాను అనమాట. తను హడావుడిగా అన్నీ అక్కడే పడేసి వెళ్తుంది. తర్వాత 2 డేస్ నుంచి చేద్దాం అనుకుంటున్నా, చేయలేదు, ఈరోజు క్లీన్ చేశానండి. ఇక్కడ వచ్చేసేసి నేను మొన్న గుమ్మడి విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు అవి తీసుకొచ్చాను కదా, అక్కడ వెళ్ళి వెళ్ళానండి మళ్ళీ నేను, ఎందుకంటే ఫ్లక్స్ సీడ్స్ కావాలని చెప్పి వెళ్ళాను అనమాట. అంటే అవిసె గింజలు ఆ మూడు కలిపి లడ్డూలు చేద్దామని చెప్పి అవి తెచ్చుకోవడానికి వెళ్ళానండి. ఇంకా అట్లనే వీడియో కూడా తీసుకొని వచ్చాను. అక్కడే డ్రై అల్లం ముక్కలు, అలానే ఉసిరి ముక్కలు అవన్నీ ఉన్నాయండి. అందుకని నేను మీకు వీడియో చేసి చూపించాను అనమాట. అలానే నేను ఇవి తెచ్చుకున్నాను అనమాట. ఇక బఠానీ గింజలు, ఇవి డ్రైవి ఇవి శనగలు, అలానే ఇవి ఈ ముక్కలు ఇచ్చారండి. నైట్ నీళ్ళలో నానేస్తే తెల్లారి బాగా ఇచ్చుకుంటే అంట, ఇది వేడి తగ్గడానికంటండి, బాడీలో హీట్ తీసేస్తంట. అది నిమ్మరసం తేనెతో కలిపి చేసుకోవాలని చెప్పి కొన్ని శాంపుల్ ఇచ్చారండి నాకు. ఇది తీసుకున్నాను అనమాట. ఇలా కొన్ని తెచ్చుకున్నానండి. అక్కడ అన్నీ దొరుకుతున్నాయి. అలానే మీరు కూడా చూస్తారని చెప్పి చూపించాను అనమాట. Thanks for watching.